జీఆర్ నైన్ టీవీకి స్వాగతం కాంగ్రెస్ పాలనలో సిరిసిల్ల ఉరిసిల్లగా మారిందని బీజేపీ రాష్ట్ర అధికార ప్రతినిధి రాణిరుద్రమాదేవి మండిపడ్డారు పనిలేక నేతన్నలు పస్తులుంటూ ఆత్మహత్య చేసుకుంటున్నా ఎందుకు పట్టించుకోవడం లేదని ధ్వజమెత్తారు నేతన్నల ఆత్మహత్యలకు రాష్ట్ర సర్కారే బాధ్యత వహించాలని వెంటనే ఆ కుటుంబాన్ని అన్ని విధాలా ఆదుకోవాలని డిమాండ్ చేసింది సిరిసిల్లకు విచ్చేసిన రాణిరుద్రమా తంగళ్లపల్లి మండలంలోని ఇందిరానగర్లో ఆత్మహత్య చేసుకున్న అంకారపు మల్లేస్ కుటుంబాన్ని పరామర్శించింది నేతన్న మరణవార్తను తెలుసుకున్న బండి సంజయా కుటుంబాన్ని పరామర్శించడంతో పాటు ఆర్థిక సాయం అందించాలని చేసిన సూచన మేరకు ఇవాళ సిరిసిల్ల ఉరిసిల్లగా మారేటువంటి పరిస్థితి మళ్ళా మన కళ్ళ ముందు కనిపిస్తోంది గత ప్రభుత్వం పది సంవత్సరాలు అధికారంలో ఉండి ఏనాడు కూడా నేత కార్మికులకు శాశ్వతమైనటువంటి ఉపాధిని చూపించలేదు వచ్చిన కొత్త ప్రభుత్వం కూడా కనీసం వాళ్లకు పూట గడవాలంటే ఓ పని ఉండాలి ఆ పని పని దొరకాలి అనంటే వాళ్లకు ఆర్డర్స్ ఇవ్వాలి మరి ఏదో ఒకటి చేసి సిరిసిల్లలో నేత పని మీదనే బతికినటువంటి వాళ్ళకు ఒక పని చూపిద్దామనేటువంటి ఆలోచన ఇప్పుడు వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వానికి కూడా లేదు ఉన్నటువంటి బిఆర్ఎస్ ప్రభుత్వం కూడా ఒక బతుకమ్మ చీరల పేరు చెప్పి ఇవాళ వాళ్ళ జీవితాలన్నింటినీ కూడా ఒక మూడు నెలలు నాలుగు నెలలు పని దొరికి మిగిలిన రోజులు పస్తులు ఉండేటట్టు చేసింది ఇవాళ పెనం మీదికెళ్లి పొయిల పడ్డట్టు ఆ మూడు నాలుగు నెలల పని కూడా లేకుండా నేత కార్మికులు రెండు మూడు నెలల నుంచి వాళ్ళు గోసపడుతున్నారు పోయిన నెలంతా కూడా వాళ్ళందరూ కూడా దీక్షలు చేసిన్నారు పాదయాత్రలు చేసిన్నారు బిచ్చమెత్తుకొని అడుక్కున్నారు రోడ్ల మీద అయినా కూడా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం కరికరించలేదు గత మేము లాస్ట్ ఒక పది రోజుల క్రితం మా ఎంపీ బండి సంజయ్ కుమార్ గారు దీక్ష చేస్తానని పిలుపునిచ్చిన తర్వాత ఈ ఇన్ఛార్జ్ మంత్రి ఈ పార్లమెంట్కి ఇన్ఛార్జ్ మంత్రి ఎవరైతే ఉన్నారో పొన్నం ప్రభాకర్ గారు ఉటా ఊటిన పిరో పిరో మీను వచ్చి ఆ రోజు యజమానులను ఆసాంలను బెదిరించి భయపెట్టించి పైసలు ఇస్తామని చెప్పి దీక్ష విరమణ చేయించింద్రు వాళ్ళు దీక్ష విరమిస్తే మేము కూడా నేత కార్మికులకు సపోర్ట్గా అన్నాడు దీక్ష విరమించినాం కానీ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మేము వదిలిపెట్టేటటువంటి ప్రసక్తే లేదు వాళ్ళు బకాయి పడ్డటువంటి దాదాపుగా మూడు వందల కోట్ల రూపాయలు ఏవైతే ఉన్నాయో ఆ బకాయిలన్నీ కూడా వెంటనే రిలీజ్ చేయాల్సిందే మొన్న చెప్పినటువంటి యాభై కోట్లు రిలీజ్ చేసినామని చెప్పిండ్రు కానీ ఇవాళ ఐస్ ముక్క కాంగ్రెస్ ప్రభుత్వంలో గతంలో బతుకున్నప్పుడు రాజీవ్ గాంధీ గారు చెప్పినట్టు ఐస్ ముక్క చేతుల పెడితే కిందికొచ్చేదాకా ఒక్క సుక్క నీటి చుక్క కూడా లేకుండా ఇవాళ మరి యాభై కోట్లు ఇచ్చినామని చెప్తున్నారు ఎవరికి ఇచ్చిండ్రు యాభై కోట్లు ఎక్కడ రిలీజ్ చేసిండ్రు ఇవాళ పొం పొన్నం ప్రభాకర్ గారు చెప్పాలా మరి మూడు వందల కోట్ల రూపాయల బకాయిలు ఉంటే మీరు యాభై కోట్లు రిలీజ్ చేస్తామని ఎట్లా చెప్తారు మిగిలిన పైసలు మరి ఎవరిస్తారు ఇస్తాడా వచ్చి లేకపోతే మీరు రేవంత్ రెడ్డి అడిగి మీరు తీసుకొస్తారా లేకపోతే మీరు ఇస్తారా చెప్పుంది ఇవాళ నేత కార్మికులు పస్తులు ఉంటున్నారు ఇవాళ ఆత్మహత్యలు చేసుకొని చచ్చిపోతున్నారు ఒక కుటుంబం కుటుంబ పెద్దను కోల్పోతే ఇవాళ వాళ్ళ బిడ్డ ఎట్లా బతుకుతుంది వాళ్ళ ఎట్లా బతుకుతాడు ఆయన భార్య ఎట్లా బతుకుతుంది మరి ఉండేటందుకు ఒక గుంట జాగ కూడా లేదు వాళ్ళకి చేసుకుందానికి ఇంత భూమి కూడా లేదు వేరే పని కూడా లేదు వాళ్ళకి చదువు సంధ్యలు కూడా లేవు మరి ఎట్లా బతకాలి వాళ్ళు ఇవాళ పొన్నం ప్రభాకర్ వచ్చి పెద్ద పెద్ద డైలాగులు ఇక్కడ రాజకీయ డైలాగులు చెప్పిపోవడం కాదు నేత కార్మికులకు ఏ విధమైనటువంటి ఉపాధిని మీరు చూపించబోతున్నారో ఖచ్చితంగా చెప్పాలి వాళ్ళకు ఒక శాశ్వత పరిష్కారం కావాలి బకాయి పడ్డ మూడు వందల కోట్ల రూపాయలు ఇవ్వాలి ఇవాళ కరెంటు సబ్సిడీ యాభై పర్సెంట్ వాళ్ళకు రావాలి గతంలో ఉన్నట్టుగానే అది చేయాల్సిందే యాన్ సబ్సిడీ పది పర్సెంట్ ఇవ్వాలి దాన్ని కూడా చేయవలసిందే శాశ్వతంగా మీరు గవర్నమెంట్ కి సంబంధించినటువంటి ఆర్డర్స్ అన్ని కూడా స్కూల్ యూనిఫామ్స్ కావచ్చు హాస్పిటల్లకు వాడేటువంటి బెడ్షీట్లు కావచ్చు హాస్పిటల్లో వాడే యూనిఫామ్స్ కావచ్చు అవన్నిటి ఆర్డర్లు కూడా సిరిసిల్లకి ఇవాళ ఇచ్చి వీళ్ళకు పని కల్పించాలని మేము డిమాండ్ చేస్తున్నాం మీరు మొన్న అనౌన్స్ చేసిన యాభై కోట్లు మిగిలినటువంటి డబ్బు ఏదైతే రెండు వందల యాభై కోట్లు యాభై కోట్లు కాక బకాయి ఉన్నదో ఆ పైసల్ని ఒక వారం రోజుల లోపు కనుక క్లియర్ చేసి ఆసాములకు యజమానులకు ఇయ్యకపోతే పెద్ద ఎత్తున భారతీయ జనతా పార్టీ మా ఎంపీ బండి సంజయ్ కుమార్ గారి ఆధ్వర్యంలో మళ్ళొకసారి సిరిసిలలో ఆందోళన కార్యక్రమాలకు పూలుకుంట పూలుకుంటామని కూడా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మేము హెచ్చరిస్తున్నాం నేతన్నలకు కూడా మేము మనస్ఫూర్తిగా ఒక విషయం చెప్తున్నాం మీకు చేతులెత్తి మొక్కి దండం పెట్టి చెప్తున్నాం ప్రాణం పోతే మళ్ళా రాదు మీ ప్రాణం పోతే మీ కుటుంబానికి పెద్ద దిక్కు కోల్పోయినట్టు అవుతుంది ఇంట్లో తండ్రి లేకపోతే బిడ్డలు రోడ్డు మీద పడతారు కొడుకులు రోడ్డు మీద పడతారు మీ భార్య పిల్లలు అనాథలు అవుతారు కాబట్టి కొన్ని రో కొన్ని దినాలు పట్టండి మీరు ఒపకే వట్టండి మీ ఎంబడి మేము ఉంటాము మీ ఎంబడి మేము కొట్లాడతాము కాంగ్రెస్ పార్టీ మెడలు వంచైనా ప్రభుత్వం మెడలు వంచైనా మీకు రావాల్సిన పైసలు ఇప్పిస్తాము మీకు శాశ్వత పని ఎట్ల చదువు సందీలు కూడా లేవు మరి ఎట్లా బతకాలే వాళ్ళు ఇవాళ పున్నం ప్రభాకర్ వచ్చి పెద్ద పెద్ద డైలాగులు ఇక్కడ రాజకీయ డైలాగులు చెప్పిపోవడు కాదు నేత కార్మికులకు ఏ విధమైనటువంటి ఉపాధిని మీరు చూపించబోతున్నారో ఖచ్చితంగా చెప్పాలి వాళ్ళకు ఒక శాశ్వత పరిష్కారం కావాలి బకాయి పడ్డ మూడు వందల కోట్ల రూపాయలు ఇవ్వాలి ఇవాళ కరెంటు సబ్సిడీ యాభై పర్సెంట్ వాళ్ళకు రావాలి గతంలో ఉన్నట్టుగానే అది చేయాల్సిందే యాన్ సబ్సిడీ పది పర్సెంట్ ఇవ్వాలి దాన్ని కూడా చేయవలసిందే శాశ్వతంగా మీరు గవర్నమెంట్ కి సంబంధించినటువంటి ఆర్డర్స్ అన్ని కూడా స్కూల్ యూనిఫామ్స్ కావచ్చు హాస్పిటళ్లకు వాడేటువంటి బెడ్షీట్లు కావచ్చు హాస్పిటళ్ళలో వాడే యూనిఫామ్స్ కావచ్చు అవన్నిటి ఆర్డర్లు కూడా సిరిసిల్లకి ఇవాళ ఇచ్చి వీళ్ళకు పని కల్పించాలని మేము డిమాండ్ చేస్తున్నాం మీరు మొన్న అనౌన్స్ చేసిన యాభై కోట్లు మిగిలినటువంటి డబ్బు ఏదైతే రెండు వందల యాభై కోట్లు యాభై కోట్లు కాక బకాయి ఉన్నదో ఆ పైసల్ని ఒక వారం రోజుల లోపు కనుక క్లియర్ చేసి ఆశాములకు యజమానులకు ఇయ్యకపోతే పెద్ద ఎత్తున భారతీయ జనతా పార్టీ మా ఎంపీ బండి సంజయ్ కుమార్ గారి ఆధ్వర్యంలో మళ్ళొకసారి సిరిసిలలో ఆందోళన కార్యక్రమాలకు పూలుకుంటా పూలుకుంటామని కూడా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మేము హెచ్చరిస్తున్నాం నేతన్నలకు కూడా మేము మనస్ఫూర్తిగా ఒక విషయం చెప్తున్నాం మీకు చేతులెత్తి మొక్కి దండం పెట్టి చెప్తున్నాం ప్రాణం పోతే మళ్ళా రాదు మీ ప్రాణం పోతే మీ కుటుంబానికి పెద్ద దిక్కు కోల్పోయినట్టు అవుతుంది ఇంట్లో తండ్రి లేకపోతే బిడ్డలు రోడ్డు మీద పడతారు కొడుకులు రోడ్డు మీద పడతారు మీ భార్య పిల్లలు అనాథలు